హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు, దేనికి వదిలేశారు ఒకసారి చెక్ చేద్దాం. మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే మీది, లేదనుకుంటే లీవ్ it. Me పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ జ్ఞాపకం చేసుకోండి. ఓకే, శ్రీమాత్రే నమః. Spirit and guidance. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు, మా వ్యూవర్స్ కోసం ఎందుకు ఆలోచిస్తున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, ఎందుకు వదిలేశారు? ఫిజికల్గా అవేకనింగ్ అవుతున్నారు మీ పర్సన్. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. Third పార్టీని ఎందుకు వదిలేశారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ కోసం ఎందుకు ఆలోచిస్తున్నారు? థర్డ్ పార్టీని వదిలేశారు. ఇక్కడ చూడండి, the lovers వచ్చేసింది. మీది మీ సోల్మేట్, మీది మీ పర్సన్ది కర్మబంధం. ఓకేనా? సోల్మెంట్, మీ పర్సన్కి మీరు సోల్మెంట్, అందుకే ఇక్కడ సోల్మెంట్ కార్డు కూడా వచ్చేసేసేసింది. మీ పర్సన్ పదే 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 మీ గురించి ఆలోచించటం, లిటరల్లీ భయపడటం, ఏడవటం, బయటకు రాలేక ముందుకెళ్ళలేక హ్యాంగ్రమెంట్ సిచ్యువేషన్ కూడా ఇక్కడ మనకు కనపడుతుంది. మా థర్డ్ పార్టీని కావాలనుకొని వెళ్ళి మరి ఎందుకు ఇంతలా ఉన్నది అని అంటే ఆ పరిస్థితి ఏంటో మనం చెక్ చేద్దాం. ఒక డార్క్నెస్లో ఉన్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ రాశి వచ్చి జెమినై, లిబ్రా, ఆక్వేరియస్, మిథునం, తులా, కుంభరాశి. ఓకేనా? మిథునం, తులా, కుంభరాశి పర్సన్ మీదైనా అయి ఉండొచ్చు, మీ పర్సన్ దైనా అయి ఉండొచ్చు. ఇక్కడ జోడియా సైన్స్ అనేవి కేవలం బోనస్ లాంటిది. ఇక్కడ మనకు అన్ని రాశులు వచ్చేసాయి. మేషం, సింహ, ధనురాశి వచ్చింది, వృషభం, కన్య, మకర రాశి వచ్చింది. ఓకేనా? డన్. ఒక డార్క్నెస్లో ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, లిటరల్ ఏడుస్తున్నారు, హెల్త్ సరిగా లేదు మీ పర్సన్కి. పదే పదే మిమ్మల్ని గుర్తు చేసుకునటం, మీ గురించి ఆలోచించటం, మీతో గడిపిన క్షణాలు కానీ ఏదైనా సరే, ఓకేనా? ఆ పర్సన్ పదే పదే వెంటాడుతున్నాయి మీ ఆలోచనలు, because కర్మ.
ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్తో, సిక్స్ ఆఫ్ కప్స్తో మీ వైపుకు రావాలని, మీరు సోల్మేట్ అని, మీరు తన మనసుకు చాలా దగ్గరైన వాళ్ళని చెప్పేసి అని పదే పదే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మీ పర్సన్ నేమ్ కానీ, మీ పర్సన్ పదే పదే ఉన్న పలంగా మీకు గుర్తుకు రావటం కానీ, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో రావటం కానీ, మీకు తెలియకుండానే మీరు మీ పర్సన్ గురించి ఏడవటం, మీలో మీరే నవ్వుకునటం, మీలో మీరే హ్యాపీగా ఉండటం, మీలో మీరే ఏడవటం, ఇలా మీకు జరుగుతుంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. లిటరలీ ఎందుకు థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు, కంప్లీట్గా ఎందుకు వదిలేశారు అని అంటే ఆ థర్డ్ పార్టీకి ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే, ఆ థర్డ్ పార్టీకి ఆప్షన్స్ ఉన్నాయి. లిటరలీ వాకవే చేసేసారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కంప్లీట్గా వాకవే చేసేసారు మీ పర్సన్. మరి ఎందుకు వదిలేశారు, దేనికి వదిలేశారు? స్పిరిట్ అండ్ గైడెన్స్ చెప్పండి. థర్డ్ పార్టీని కంప్లీట్గా ఎందుకు వదిలేశారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ని కాదనుకొని వెళ్ళిపోయారు. మరి థర్డ్ పార్టీని ఎందుకు వదిలేసేసారు? ఇక్కడ వీళ్ళని వదిలేసి అక్కడ వాళ్ళని వదిలేసేసే సన్యాసులలోకి వెళ్తున్నారా? చెప్పండి universe, spirit and guidance, ancestors. Because గొడవలు. ఓకే, because గొడవలు. ఎంత గొడవలు, నువ్వెంతంటే నువ్వెంత, తగ్గేదే లేదు. వీడియో చూస్తున్న మీ వ్యూవర్స్కి వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తుంటే మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నా, లేదనుకుంటే మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అయినా మిమ్మల్ని కాదనుకొని ఆ పర్సన్ వేరే పర్సన్ని థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళారు. కానీ ఒక్కటి కూడా వాళ్ళకి అడ్జస్ట్మెంట్ లేదు, ఒకటికి ఒకటి వాళ్ళకి అసలు పొంతన లేదు. మీ పర్సన్ మాట్లాడే విధానం వేరు, ఆ పర్సన్ మాట్లాడే విధానం వేరు, ఇద్దరికి నువ్వు ఎడ్డమంటే తెడ్డం, అలాంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేయాలనుకుంటున్నారు. మూవ్ ఆన్ అయిపోయారు ఆల్రెడీ ఈ పర్సన్. ఓకే, ఒక డార్క్నెస్లో ఉన్నారు ఈ పర్సన్ వచ్చి, ఒక డార్క్నెస్లో ఉన్నారు, లిటరలీ భయపడుతున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటేనే భయపడుతున్నారు ఈ పర్సన్. ఆ థర్డ్ పార్టీకి ఆప్షన్స్ ఉన్నాయి, లేదనుకుంటే మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ అంటే మీ పర్సన్కి వేరే వాళ్ళతో కమ్యూనికేషన్ చేయాలని కాదు, వెళ్ళాలా వద్దా, ఉండాలా వద్దా. ఒక సినారియో మటుకు వెళ్ళలేకుండా ఉండలేకుండా ఉన్నారు. కార్మిక్ బాండ్స్ ని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, కార్మిక్ బాండ్తో వాళ్ళు అవేక్నింగ్ అవుతున్నారు. కొంతమంది అసలు పూర్తిగా వదిలేసేసుకున్నారు, లిటరలీ భయపడుతున్నారు. వాళ్ళ కళ్ళ ముందు ఎన్నెన్నో జరుగుతున్నాయి. మాట్లాడితే యుద్ధం. ఆ యుద్ధం ఏంటి అని అంటే భాష. ఆ భాష అంతుపంతు లేని భాష. ఆ భాష 8 ఆఫ్ వ్యాండ్స్, 8 ఆఫ్ కప్స్తో ఇక్కడ ఆల్రెడీ వాకవే చేసేసారు. కానీ వాకవే చేసేసినా కూడా కావాలని వెళ్ళిన బంధం కాబట్టి వదులుకోలేకపోతున్నారు మీ పర్సన్. కానీ ఒక సినారియో మాత్రం కంప్లీట్గా వదిలి వెళ్ళిపోయారు. ఉండలేక వెళ్ళలేక ఉన్న పర్సన్ మేషం, సింహం, ధనురాశి పర్సన్. ఓకే, కంప్లీట్గా వాకవే చేసిన వాళ్ళు క్యాన్సర్, స్కార్పియో, పైసెస్, కర్కాటక, మీనం, వృశ్చిక రాశి. ఓకేనా? ఇది పరిస్థితి. మరి ఎందుకు మీరు గుర్తొస్తున్నారంటే మీరు ఒక ఎంప్రెస్ కాబట్టి. మీరు ఒక చిన్ననాటి స్నేహితులు అయి ఉండొచ్చు, క్లాస్మేట్ అయి ఉండొచ్చు, కాలేజ్మేట్ అయి ఉండొచ్చు. మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటం కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీ బాడీ లాంగ్వేజ్ కానీ, మీరు ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే విధానం కానీ, ప్రతిదీ వాళ్ళకు గుర్తొచ్చేసేసి ఒక ఎంప్రెస్ని నేను కాదనుకొని ఒక పనికిమాల రిలేషన్లోకి వచ్చేసానని చెప్పేసి అని లిటరల్లీ భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఓకే, మరి ఇంకా ఏం జరుగుతుంది వాళ్ళ రిలేషన్లో? థర్డ్ పార్టీని కంప్లీట్గా ఎందుకు వదిలేశారు? రీజన్ ఏంటి? ఇంకా రీజన్ చెప్పండి యూనివర్స్. మరి వదిలేసి మరి మా వ్యూవర్స్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? దేనికి ఆలోచిస్తున్నారు? మరి రావాలని ఆలోచిస్తున్నారా, లేదనుకుంటే వీళ్ళకి చేసిన చీటింగ్ గురించి ఆలోచిస్తున్నారా? మనకి ఇక్కడ ఫూల్ ఫూల్ అనేది ఈ మధ్యకాలంలో ఫూల్ తెగ కనపడుతుంది. శ్రీమాత్రే నమః. చెప్పండి universe, spirit and guidance, ancestors చెప్పండి. చెప్పేది నేనైనా, చెప్పించేది మీరు. తిట్టుకోకండి, కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి. మరి థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేశాయి. ఒక సినారియో కంప్లీట్గా వదిలేశారు. Please universe, please guide me. Third పార్టీతో ఇంకేం జరుగుతుంది? చీటింగ్ గురయ్యారండి మీ పర్సన్, చీటింగ్ గురయ్యారు. చాలా అంటే చాలా చీటింగ్ గురయ్యారు. మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, లిటరల్లీ భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, డార్క్నెస్లో ఉన్నారు. ఈ పర్సన్ చాలా పెద్ద మోసానికి గురయ్యారు. ఎందుకంటే మనము స్టార్టింగ్లోనే ఆప్షన్స్ ఉన్నాయి థర్డ్ పార్టీకి అని చెప్పాను కదా, ఆప్షన్స్ చూస్ చేసుకున్నారు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో సిల్కీ ఎనర్జీ, ఆ పర్సన్ మీ పర్సన్ చూస్ చేసుకున్న పర్సన్ది సిల్కీ ఎనర్జీ అంటే అప్పటి మందమే ఆలోచించడం, అప్పటి మందమే ఆ రిలేషన్ గ్రోత్ చేయటం, ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరే. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, రిలేషన్ హెల్దీ రిలేషన్ కాదు. మీ పర్సన్ పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉంటున్నారు. ఓకేనా? పైకి నవ్వుతున్నారు, మాట్లాడుతున్నారు, కానీ లోపల నేను ఎందుకు ఇలాంటి రిలేషన్లోకి వచ్చానని చెప్పేసానని బాధపడుతున్నారు. లిటరలీ ఈ పర్సన్కి మీ పర్సన్కి ఎమోషన్స్ ఎక్కువ ఆ థర్డ్ పార్టీ పైన. కానీ వాళ్ళు చేసిన చీటింగ్ గుర్తొచ్చేసి పదే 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 బాధపడుతున్నారు.
బాధపడుతున్నారు. మీ పైన ఆ పర్సన్కి ఎనలేని మక్కువ, ఎమోషన్స్ ఎన్నున్నా కూడా ఆల్రెడీ మీతోని రిలేషన్ని సన్నుతో బ్రైట్ ఫ్యూచర్, బ్రైట్ రిలేషన్ చేసుకోవాలనుకున్నా కూడా వేగవంతమైన వాళ్ళ ఆలోచనలు వస్తున్నా కూడా భయపడుతున్నారు ఈ పర్సన్. ఇలాంటి ఆలోచనలు మీ పట్ల ఉన్నా కూడా మీ ముందుకు రాలేక మొహం చెల్లక భయపడుతున్నారు. ఆ పర్సన్ వచ్చేసేసి మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, టీనేజ్లో మీ క్రష్ అయి ఉండొచ్చు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఓకే, మరి ఇంకెందుకు ఇంకా థర్డ్ పార్టీ ఇంకా చూద్దాం, ఈ డెక్లో నుంచి చూస్తాం. శ్రీమాత్రే నమః. థర్డ్ పార్టీని ఇంకెందుకు వదిలేయాలనుకుంటున్నారు? థర్డ్ పార్టీని ఇంకేం వదిలేయాలనుకుంటున్నారు? ఎందుకు వదిలేయాలనుకుంటున్నారు? వాళ్ళిద్దరి మధ్య ఇంకేం జరుగుతుంది చెప్పండి. Universe, spirit and guidance, ancestors. Seven of Cups, Ace of Pentacles, Death, Eight of Cups, Ten of Wands అనేది ఓకే వెయిటింగ్ ఎనర్జీ. విపరీతంగా వెయిట్ చేస్తున్నారు బయటపడాలని, ఆ రిలేషన్లో నుంచి బయటపడాలని చెప్పేసి అని విపరీతంగా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, మాట్లాడాలని లేదు, ఎవరిని కలవాలని లేదు, ఓకే, ఎవరితో కలవాలని లేదు, తన మనసు విప్పి మాట్లాడుకోవడం లేదు, ఎప్పుడు నేను ఇందులో నుంచి బయటపడతానా అని చెప్పేసి అని పదే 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 ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. ఎందుకు అనంటే డెత్. ఓకే, ఇక్కడ డెత్ వచ్చేసేసింది, కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, ఒక రిలేషన్ మాత్రం ఎండ్ అయిపోయింది. మళ్ళీ మీతో రీబర్త్ అవ్వాలని చూస్తున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసేసింది కాబట్టి మళ్ళీ రీబర్త్ అవ్వాలని చెప్పేసి అని తదే పనిగా ఆలోచిస్తున్నారు. మిస్సింగ్ ఎనర్జీ ఇక్కడ చాలా కనపడుతుందండి. సెవెన్ ఆఫ్ కప్స్తో మిస్ అయ్యి లిటరలీ గతాన్ని తలుచుకొని బాధపడుతూ ఎయిట్ ఆఫ్ కప్స్తో, ఓకేనా, ఎయిట్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ వచ్చేసేసి గ్రోత్ అవుతుందా అవ్వదన్న ఆలోచనలో కూడా పడిపోయారు మీ పర్సన్. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూస్ చేసుకొని వెళ్ళిపోయారు, మనని కాదనుకొని వెళ్ళిపోయి అక్కడ హ్యాపీగా ఉండాలి కదా. మరి మోసానికి మోసమే ఎదురవుతుంది, మంచికి మంచి ఎదురవుతుంది, మోసానికి ప్రతి మోసం. ఇది మర్చిపోతారు మనుషులు. నేను చేసేది నాకే తెలుసు అని అనేసి అనుకుంటారు. కాదు, మనకు తెలియకుండానే మనల్ని గమనిస్తుందే సత్యం. ఆ సత్యం ఎవరు? యూనివర్స్. యూనివర్స్ ఎవరు? నిజం. నిజం ఎవరు? దైవం. ఇది మర్చిపోతున్నారు జనాలు.
శ్రీమాత్రే నమః. డెత్కి క్లారిఫికేషన్ కప్స్, 7 of cups చెప్పానా? 7 of cups, 7 of cups. Literally డార్క్నెస్లో ఉన్నారు. ఆ పర్సన్ చాలా హైట్ ఉంటారు, డార్క్ స్కిన్ ఉంటుంది. ఈ పర్సన్కి నిలకడలేని స్వభావం, మీ పర్సన్కైనా మీ పర్సన్ చూస్ చేసుకున్న పర్సన్కైనా, ఓకేనా? లిటరలీ ఈ పర్సన్ భయపడుతున్నారు, చాలా అంటే చాలా భయపడిపోతున్నారు. భయం అనే కార్డు పదే పదే వెంటాడుతుంది. భయం ఎవరికి ఉంటుందో తెలుసా? పాపభీతి ఉన్న వాళ్ళకు భయం ఉంటుంది. Hanged man situation. 7 of కప్స్కు clarification, నేను డెత్ క్లారిఫికేషన్ 7 of cups వచ్చింది. 7 ఆఫ్ కప్స్కు క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Knight of swords, the sun, 6 of wands, justice. వాళ్ళకు డైవర్స్ నడుస్తున్నాయి, అందులో విక్టరీ సాధించాలనుకుంటున్నారు, ఒక బ్రైట్ ఫ్యూచర్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేసేసి తన జీవితాన్ని తనే చూస్ చేసుకోవాలనుకుంటున్నారు. క్లారిటీ వచ్చేసేసింది, ఎవరితో మాట్లాడటం ఇష్టం లేదు ఈ పర్సన్కి. డెత్ కూడా చూడండి, ఇక్కడ కూడా డెత్ వచ్చేసింది. 3 కార్డ్స్ తర్వాత డెత్తే వచ్చేసేసింది. అట్లనే ఉంటుంది భయపడటం. రిలేషన్ని ఇమ్మీడియట్లా వీళ్ళకు ఇక్కడదంతా అక్కడ, అక్కడదంతా ఇక్కడ. థర్డ్ పార్టీని ఎంత తొందరగా ఒకదించేసేసుకొని మీ ముందుకు రావాలనుకుంటున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో మిమ్మల్ని కాదనుకుంటున్నారు, థర్డ్ పార్టీని కాదనుకుంటున్నారు, ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. ఎందుకంటే ఫిజికల్గా అవేక్నింగ్ అవుతున్నారు ఆ పర్సన్. ఒంటరిగా ఉండి సన్యాసులలో పోతారా? పోరు. మేషం, సింహ, ధనురాశి, మిథునం, తులా, కుంభరాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశులు. నేను ప్రొలాంగ్ చేసి లాగ్ చేసేసి నేను గంటలు గంటలు చెప్పనండి. అక్కడ ఏం జరుగుతుందని షార్ట్కట్లో చెప్పేసేస్తా. పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి నేను ఎలా ముందుకెళ్ళి ఎలా చెప్తాను, ఎలా హీల్ చేస్తాను, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లానికి ఎలా సొల్యూషన్ ఇస్తానని అనేది నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. బట్ ఏంటి అని అంటే నేను ప్రొలాంగ్ చేసి ఏడుస్తున్నారు, అది కన్ను బాగలేదు, మూతి బాగలేదు, ముక్కు బాగలేదు, దెబ్బలు తగిలాయి, చెప్పు దెబ్బలు తింటున్నారు, ఇవన్నీ నేను చెప్పను. ఎందుకంటే అదంతా సాడ్గా నేను మాట్లాడుతుంటే ఆ డే అంతా నాకు అలా హెడేక్ ఉంటుంది. లిటరలీ అది మూన్ వచ్చిందంటేనే వాళ్ళ కొలాప్స్, వాళ్ళ లైఫ్ అంతే. హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. ఫైనల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏమనుకుంటున్నారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ the chariot. చూడండి, ఇక్కడ మనకు ఫూల్ అనే కార్డు ఎలా అంటే ఎవరి ఎనర్జీ నాకు తెలియదు, 3 డేస్ నుంచి ఫూల్ కార్డు వస్తుంది ఉంది మనకి. ఓకే, కొత్తగా గతాన్ని వదిలేశారు. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ గతాన్ని వదిలేసేసి ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు ఎక్కడ పోతే నాకెందుకు, నన్ను నేను హ్యాపీగా ఉంచేసేసుకుంటాను, నాకు నేను ఇంపార్టెంట్ ఇచ్చేసుకుంటాను అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారండి. శబాష్. ఎవరో కానీ నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి మా. ద చారియట్తో కలరు, క్యాస్ట్, రిలీజన్ వాళ్ళిద్దరి మధ్య చాలా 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 తేడాలు ఉన్నాయి కాబట్టి తొందరగా వీలైనంత తొందరగా ఆ పర్సన్ ఒకదించేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ థర్డ్ పార్టీని ఒకదించేసేసుకోవాలనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు అమ్మయ్య నా దగ్గరకు వచ్చేసారు అనుకోకండి, క్లాస్ వీకండి. మీ గురించి మీ వాల్యూబైన టైము, ప్రేమ మీరు ఎన్ని ఇచ్చారు, ఎంత ఇంపార్టెంట్ అనుకున్నారు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళకి అలాంటి వాళ్ళు ఎదురు కాకపోతే మంచి వాళ్ళు ఎదురవుతారా చెప్పండి? శ్రీమాత్రే నమః. లాస్ట్ ఫైనల్ ఏమనుకుంటున్నారు చెప్పండి universe, spirit and guidance, ancestors అసలు ఏమనుకుంటున్నారు థర్డ్ పార్టీ గురించి? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఏమనుకుంటున్నాడు అనుకున్నా. The magician. Already మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నా, లేదనుకుంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకొని ఉన్నా, ఓకే, ఆ పర్సన్ క్రాస్ రోడ్లో ఉన్నారు ఇప్పుడు. థర్డ్ పార్టీ విషయంలో కొందరేమో స్టెప్ తీసేసుకున్నారు, కొలాప్స్ అయిపోయింది. మరి కొంతమంది కొన్ని సినారియోస్ మటుకు ఎక్కడ ఉంచాలో అక్కడ థర్డ్ పార్టీని ఉంచేశారు. వాళ్ళు ఒక బౌండరీని సెట్ చేసుకున్నారు, ఆలోచిస్తున్నారు మళ్ళీ కొత్తగా నేను కెరియర్ అనేది స్టార్ట్ చేయాలా లేకపోతే ఈ థర్డ్ పార్టీతోనే ఉండాలా అని చెప్పేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. పదే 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 ఒక పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఏసెస్ స్వాట్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక రిలేషన్ని మాత్రము గ్రోత్ చేసుకోవాలనుకుంటున్నారు. బట్ క్రాస్ రోడ్లోనే ఉన్నారు వాళ్ళ ఆలోచనలు. థర్డ్ పార్టీ విషయంలో ఇంకా కంప్లీట్గా ఒక సినారియో మాత్రం స్టెప్ తీసుకున్నారు, ఒక సినారియో మాత్రం స్టెప్ తీసుకోలేరు. మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి. ఫైనల్ అవుట్కమ్ చెప్పండి universe, spirit and guidance, ancestors. మరి కంప్లీట్గా మన కంప్లీట్గా ఎండ్ చేసేసుకొని వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వైపుకి వస్తారా రారా? Say yes or no.
సడన్గా వచ్చేస్తారట, సడన్గా. ఓకే, కంప్లీట్గా థర్డ్ పార్టీని వదిలేసేసుకొని సడన్గా నా సోల్మేట్ అని చెప్పేస్తాను అని మీ లైఫ్లోకి వస్తారు. నాకు 3 కార్డ్స్లో నాకు ఆన్సర్ రావాలి. Universe, spirit and guidance, ancestors, outcome 3 కార్డ్స్లోనే ఇవ్వండి. వాళ్ళు ఫైనల్గా ఆలోచించే విధానము మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫైనల్గా నాకు 3 కార్డ్స్లోనే నాకు ఆన్సర్ ఇవ్వండి. Universe, spirit and guidance, ancestors, నాకు 3 కార్డ్స్లోనే ఆన్సర్ ఇవ్వండి. ఓకే, బాటమ్ డెక్ సన్ వచ్చేసింది, the pool వచ్చేసింది. మీరు భయపడాల్సిన పని లేదు, విక్టరీ మీ వైపే సాగుతుంది. ఓకేనా? కాస్త వెయిట్ చేయండి. 7 ఆఫ్ కప్స్తో లిటరల్లీ ఈ పర్సన్ చాలా చాలా మనకి వీడియో స్టార్ట్ అయిన కాడి నుంచి 7 ఆఫ్ కప్స్ వస్తూనే ఉంది. భయపడుతున్నారు, ఓపెన్ అప్ అవ్వాలంటే హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. సన్, ఓకే, ఈ రిలేషన్ బ్రైట్ ఫ్యూచర్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళ విష్, వాళ్ళ కోరిక, వాళ్ళు మీరు మీతో ఉంటేనే వాళ్ళకి ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. వాళ్ళు ఎవరితో ఉన్నా వాళ్ళలా ఉండలేరు. ఓకేనా? The high ప్రిస్టస్తో వాళ్ళు న్యూట్రల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఫేస్కు మాస్క్ వేసుకున్నారు, వాళ్ళు మాస్క్ తీసుకొని తొలగించేసుకొని, ఓకే, the ఫూల్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ మీతో స్టార్ట్ చేస్తారట. ఓకే, ఫైనల్ అవుట్కమ్ అలా వచ్చేసేసింది. Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ థర్డ్ పార్టీని వదిలేశారు. వీళ్ళ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో వస్తారు మరి చెప్పండి. Universe, spirit and guidance, ancestors. Yes, helpful peoples, don't stop. Within the next few మంత్స్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు థర్డ్ పార్టీని వదిలేసేసి మీ లైఫ్లోకి రావాలని స్వార్థంగా ఆలోచించకండి. మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి వాళ్ళ వైఫ్నే చూస్ చేసుకొని లేదా వాళ్ళ హస్బెండ్నే చూస్ చేసుకొని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోతే లీవ్ it, వదిలేయండి. వాళ్ళ ఫ్యామిలీని మీరు డిస్టర్బ్ చేయకండి. ఓకేనా? మీరు అన్మ్యారీడ్ పర్సన్తో కానీ డీల్ చేస్తుంటే ఆ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కానీ ఇక్కడ మనకు 0 0 2 సార్లు కనపడుతుంది. అయితే వాళ్ళ కాపురము బాగలేకపోయినా మీ కాపురం బాగుండాలని మాత్రం అనుకోకండి ఎప్పుడు. కానీ మనం బాగుండడం కోసం అవతల వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. నిజంగా మీరు మీ పర్సన్ని మీ సోల్మేట్ అనుకుంటే, నిజంగా హార్ట్ఫుల్గా మీరు ఇష్టపడితే వదిలేయండి. మీ మంచి, మీరు చూపించిన ప్రేమ ఎక్కడికి పోదు. యూనివర్స్ అయితే లెసన్ నేర్పించాల్సిందే, ఖచ్చితంగా నేర్పిస్తుంది.
ఓకే, నేను పదే పదే చెప్తుంటాను, దయచేసి ఎవరిని తిట్టుకోవద్దు, ఎవరిని శాపనార్థాలు పెట్టద్దు, దేనికోసం మీ టయాన్ని వృధా చేసుకోవద్దు, కాలాన్ని వృధా చేసుకోవద్దు, మీ ఆరోగ్యాన్ని వృధా చేసుకోవద్దు. హ్యాంగింగ్ మన సిచ్యువేషన్ అసలు ఉండకూడదు. ముందుకు వెళ్ళిపోతుండండి. టైము మనకు వెతికి మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ టైం రాదు. టైం కోసం మనం వెయిట్ చేసినా టైం రాదు. టైం చాలా విలువైంది, మాటలు చాలా విలువైంది. ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని నొప్పించకండి. Number 2, number 4, number 3, number 2, number 2. Nice balance వస్తుందండి. కొలాప్స్ ఆల్రెడీ ఒక రిలేషన్ కొలాప్స్ అయిపోయింది. Number 3, one second, last one more card please. Number 1. Okay, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీ పర్సన్ ఒక్క సినారియో మటుకే థర్డ్ పార్టీని కంప్లీట్గా వదిలేస్తారు, మిగతా వాళ్ళు కాదు. అది ఎవరికి రెజనేట్ అవుతుందో తీసుకోండి. మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తుంటే వాళ్ళ ఫ్యామిలీనే చూస్ చేసుకొని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మళ్ళీ రాబోతున్నారు, చూసుకోండి. అది ఎంత మట్టుకు రెజనేట్ అవుతుందో తీసుకోండి. ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీని కాదనుకుని మీ దగ్గరకు వచ్చారు, మిమ్మల్ని కాదనుకుని వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారు, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీని కాదనుకుని మీ దగ్గరకు వస్తున్నారు. అది ఎంత మటుకు కరెక్టో ఆలోచించుకోండి. మీకే వదిలేసాను. ఓకేనా? ఎట్టకేలకైతే మీకు మంచి జరిగితే చాలండి. ఓకే, మనమంతా ఒక ఫ్యామిలీ కాబట్టి. ఆల్ the best అండి. God bless you. Bye.